Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఎండినెత్తళ్ళు కోడిగుడ్డు కూర చేయబోతున్నామండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా చక్కగా ఇష్టపడతారు. ఈ కర్రీకి అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత గుడ్లు ఉడకబెట్టుకొని మనం పక్కనే పెట్టుకోవాలి. ముందుగా ఆ ఉడకబెట్టుకున్న గుడ్లునైతే మనం ఇప్పుడు చిన్న కలర్ వచ్చే వరకు వేగించాలి. గుడ్లు వేగించేటప్పుడు కొంచెం కొంచెంగా మనము ఘాట్లు పెట్టుకోవాలండి గుడ్లకి, లేకపోతే ఆయిల్ అనేది పైకి తుల్లుతుంది. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూను పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు గుడ్లు వేగించాలి. ఎండి నెత్తళ్ళు గుడ్లు కాంబినేషన్లో కర్రీ చాలా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా చక్కగా నచ్చుతారు ఈ కూరనైతే. ఎలా చేశారంటే చూశారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసాయి గుడ్లు. మరీ ఎక్కువగా వేపకండి, ఇలా వేగితే సరిపోతాయండి. పక్కకు పెట్టుకుందాం ఇవి. ఇప్పుడు మనము అదే ఆయిల్లో ఎండి నెత్తళ్ళు కూడా వేసుకొని వేపుకోవాలి కలర్ వచ్చే వరకు. ఈ నెత్తళ్ళు 4-5 సార్లు బాగా కడగాలండి. మట్టి ఉంటుంది దానిలో, ఇసుక ఉంటుంది కాబట్టి చక్కగా కడిగిన తర్వాత ఇవి కూడా బాగా కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇలా వేగిన తర్వాత మనము ఈ నెత్తళ్ళను కూడా పక్కన పెట్టుకోవాలండి, మొత్తం తీసి ఆయిల్లోనివి. చూశారు కదా, చక్కగా కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు పక్కకు తీసుకుందాము ఎండి నెత్తళ్ళన్నీ. చాలా బాగుంటుందండి కూర, తప్పనిసరిగా మీరైతే ట్రై చేయండి. ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి కర్రీకి. ఇంకో 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఈటెక్కనివ్వాలి. ఇందులో మనం ఇప్పుడు పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం చిటపటలాడనివ్వాలండి. అలానే దీనిలో పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఇలా వేగిన తర్వాత మనము ఉల్లిపాయలను అయితే వేసుకుందాము. నేను ఇక్కడ 4 ఉల్లిపాయలు అయితే సన్నగా తరుక్కున్నానండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేయడం వల్ల కూర మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే నెత్తళ్ళు గుడ్లు వండుతున్నాం కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే కూర బాగుంటుంది. ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగించాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇలా బాగా వేగిన తర్వాత దీనిలో మనము కరివేపాకు వేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి దంచి వేసుకుంటున్నానండి నేను. పేస్ట్ అయినా వేసుకోవచ్చు దీనిలో, బాగుంటుంది. కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేగించాలి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత.
ఈ రెండు కాంబినేషన్లో కూర అయితే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఎలా కనుక మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక 4 మీడియం సైజు టమోటాలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. కొంచెం టమోటాలు ఎక్కువైనా పర్వాలేదండి, మంచి గ్రేవీ వస్తుంది కూర, అన్నంలో కలుపుకోవడానికి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి మనము. దీనిలో నుంచి వాటర్ వస్తుంది. ఇప్పుడు దీనిలోనే కొంచెం పసుపు, అలానే కారం, మీకు రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా. నేను స్పూన్నర కారం వేసుకున్నాను. నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటే బాగుంటుంది. అలాగే అర టీ స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం కలిపి మూత పెట్టుకుందాం మనము ఒక 2 నిమిషాల పాటు. కొంచెం మగ్గి మనకి వాటర్ అనేది బయటకు ఊరుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. 2 నిమిషాలు అయితే అయిపోయింది. చూశారు కదా, చక్కగా మగ్గాయి టమోటాలు. ఇప్పుడు మనము దీనిలో వేగించి పక్కన పెట్టుకున్న ఎండినెత్తళ్ళు అయితే వేసుకుందామండి. చాలా ఈజీగా రుచిగా కూడా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది కూర. ఇలా ఎండినెత్తళ్ళు వేసిన తర్వాత కొంచెం కలుపుకొని గుడ్లు కూడా దీనిలోనే వేసుకోవాలి. ఒక్క మెతుకు కూడా ఉండకుండా తింటారండి. ఇలా కర్రీ చేసుకుని తింటే మంచి రుచి అయితే వస్తుంది కూర. గుడ్లు కూడా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ గ్రేవీలాగా ఉంచినే బాగోదండి కర్రీ. కొంచెం గ్రేవీ ఉంచుకొని కొంచెం దగ్గర అయ్యే వరకు కూరనైతే 3-4 నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు దీనిలో అర టీ స్పూను చికెన్ మసాలా వేయాలండి. చికెన్ మసాలా వేసామంటే కూర చాలా చాలా బాగుంటుంది. చికెన్ మటన్ ఏమీ సరిపోదు దీని దగ్గర, అంత బాగుంటుందండి. ఇది వేసిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే ఒక 3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మంచి గ్రేవీతో మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరీ ఎక్కువ గ్రేవీ అయినా బాగోదండి కూర. దగ్గరగా మనము ఎప్పుడైనా కూర చేసుకుంటేనే అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. నేను ఇక్కడ 3-4 నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను. చూశారు కదా, దగ్గరగా ఉడికి ఆయిల్ అయితే పైకి తేలిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలోని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము బౌల్లోకి తీసుకుందామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూశారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో curry. Okay friends, thank you for watching. Bye bye.